హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఈ వీడియో అని అనుకుంటున్నారా? మేము శివరాత్రి రోజుల్లోని పండగ చేస్తామండి. పోతురాజు బాబు దేవుడు మాకు ఇంటి వెలవేల్పు దేవుడు అన్నమాట. ప్రతి ఒక్కరికి కొన్ని సాంప్రదాయాలు, కొన్ని పండగలు, కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. అవి మనం పాటించాలి. మన పిల్లలకి కూడా ఇటువంటి సాంప్రదాయాలు, పద్ధతులు మన పెద్దలు పాటిస్తున్నారన్న విషయం అనేది తెలుస్తూ ఉండాలి కదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది పల్లెటూరులోని మా ఇల్లు అనమాట. ఇంటి ముందున ఇంత విశాలమైన ప్లేస్ ఉండడము చాలా తక్కువ కదా, పల్లెటూరులోనే కనిపిస్తుంది. ఇప్పుడున్న సిటీస్లో అయితే అసలు వాకలు అనేదే కనిపించదు. ఇది మా ఇంటి దగ్గర ప్రహరీ అంతా హాల్ అనుకోండి. హాలు ఇంకా ఇంట్లో హాల్ ఉంటుంది. ఇది నార్మల్గా బయట ఓపెన్ ప్లేస్. ఇక్కడ కోలాటం ఆడుతున్నారు కదండి. మాకు పోతురాజు బాబు ఇంటి దేవుడు అనమాట. ఇది కళ్యాణలోవలోని ఉంటుంది ఆ దేవుడి టెంపుల్. మేము శివరాత్రి రోజుల్లో ఎప్పుడైనా అనుకుంటామన్నమాట ఇలా పండగ చెయ్యాలి అని. ఆ రోజు శివరాత్రి ముందు రోజు అనమాట ఇది. అంటే శివరాత్రి నైట్కి జాగారాలు చేస్తారు కదా, ఆ టైంలోని మేమందరం మేల్కొని ఉన్నాము. ఇంట్లో సందడిగా డప్పులు మేళాలతోని పండగ చేస్తూ ఉన్నాము. మా ఊర్లోని ఇలా కోలాటం అందరూ నేర్చుకుంటూ ఉంటారు. ఇంటి ఈ వీధికి ఒక బ్యాచ్ ఉంటారనమాట. వీళ్ళందరూ కూడా మా వీధిలోని కోలాటం నేర్చుకునే వాళ్ళు. వీళ్ళు దేవాలయంలోని కోలాటం చేసి తర్వాత మా ఇంటి దగ్గర సందడిగా హడావుడిగా ఉందని చెప్పి మా ఇంటి దగ్గర కూడా నైట్ అంతా కూడా కోలాటం అయితే చేశారు. చాలా సందడిగా జరిగిందండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చారు. ఎక్కడెక్కడి నుంచో రాజమండ్రి, విజయవాడ, ఇంకా అదరు అందరూ చుట్టాలందరూ కూడా ముందు రోజే వచ్చేస్తారు. మా వారు చూశారు కదా, పైనుంచి వీడియో తీస్తున్నారు మేడ మీద నుంచి. ఇది అన్నమాట శివరాత్రి మేము ఈ విధంగా ఎంజాయ్ చేసాము. ఈ సంప్రదాయాలు పాటించాలి, పాటించకూడదు అని చాలా ఉంటాయి. బట్ నేనైతే అనుకుంటాను, మనకున్న కల్చరు విధానాల గురించి మన పిల్లలకి చిన్నప్పటి నుంచి చెప్తా ఉంటే వాళ్ళు భావితరాలకి, నెక్స్ట్ తరాల వాళ్ళకి మా అమ్మమ్మ, మా తాతయ్య, మా నాన్నమ్మ, మా తాతయ్య ఈ విధంగా పండుగలు చేసేవాళ్ళు, మనం కూడా చెయ్యాలి అనేసి ఇవన్నీ ఫాలో అవుతూ ఉంటారనమాట. మనం ఎప్పుడూ వర్క్ బిజీలోనే ఉండిపోతే ఇటువంటి ఎంజాయ్మెంట్ అనేది చెయ్యం. ఎప్పుడు చూసినా సినిమాలు, షికార్లు, షాపింగ్స్ ఇవే కాకుండా ఇలాంటి గ్యాదరింగ్స్ కూడా ఉంటే చాలా మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్యామిలీ మెంబర్స్, రిలేషన్షిప్స్ యొక్క ప్రాముఖ్యత, ఇటువంటి పండగల్లోనే తెలుస్తాయి. వచ్చిన వాళ్ళని గౌరవంగా చూసుకోవడము, పలకరించడము, ఆత్మీయతంగా మాట్లాడడము, ఇవన్నీ కూడా ఈ పండగల్లోని, పెళ్ళిళ్ళలోని, ఫంక్షన్స్లోని అందరం కలుస్తాం కాబట్టి మన రిలేషన్షిప్ అనేది ఇంకా ఎక్కువగా బాండింగ్ పెరుగుతుంది. ఎందుకంటే వర్క్ బిజీల్లో మనం ఎక్కువగా ఎవరితోనే కాంటాక్ట్లో ఉండము. మా వారు చూశారు కదా, కోలాటం ఆడుతున్నారు. అతను చాలా యాక్టివ్. మా ఆయన అయితే అన్నిటిలో కూడా ఇన్వాల్వ్ అవుతారు. మా చుట్టాలు అండ్ ఈదిలో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ నైట్ అంతా కూడా ఇలాగ కోలాటం అనేది చూస్తా ఎంజాయ్ చేసాము. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా డ్యాన్సెస్ అండ్ గేమ్స్ ఆడడము ఇవన్నీ కూడా చేశారనమాట. చాలా పూజ విధానం అది ఉంటుంది మాకు. అవన్నీ చేసుకొని మూడు శాషలని అంటారు మా ఇంట్లోని. పూజ చేసి దేవునికి కొన్ని పద్ధతులు ఉంటాయి, అవన్నీ ఫాలో అవుతా అనమాట. బిఫోర్ టూ డేస్ నుంచి ఇంట్లో అంతా సందడిగా ఉంటుంది. మీకు ఇలాంటి విధానాలు ఉన్నాయా, పద్ధతులు ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి ఎలా ఉంటుందో. నేను కళ్యాణలోవ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, అది ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది కూడా నేను ప్రీవియస్గా నా ఛానల్లో వీడియో అయితే పెట్టాను. మీకు ఎవరికైనా ఆ ప్లేస్కి వెళ్ళాలని ఉంటే కూడా చూడండి. దాని యొక్క లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. అంటే మాకు నమ్మకం అనమాట, మేమేం జరిగినా మేమేం అడిగినా ఆ దేవుడు మాకు ఇస్తాడు అని. మా వాళ్ళు చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ హడావుడి చేస్తున్నారు. మా మామయ్యలు, అత్తయ్యలు, మరుదులు, తమ్ముళ్ళు, అన్నయ్యలు అందరూ కూడా. ఇంకా మా ఆడపిల్ల, మా ఆడపడుచు, మా పిన్ని అనమాట. అలాగే మా అమ్మ పెద్దమ్మ అవుతారు వాళ్ళు. అందరూ ఇంకా హడావుడిగా <laughs> చేస్తున్నారు పండగ.
ముందుకండి ముందుకండి. ఒకరు ఫొటోస్ తీయండి, ఒకరు ఫొటోస్ తీయండి, వీడియో దాంట్లో.